రైతులకు శుభవార్త చెప్పిన తెలంగాణ ప్రభుత్వం ఖాతాలో డబ్బులు జమ ఎప్పుడంటే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్క ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈ రోజు నుంచి వరి కొనుగోలుకి రైతులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల బోనస్ చెల్లించనుంది. సుమారు కోటి రూపాయలకు పైగా బోనస్ చెక్కులకు సివిల్ సప్లై శాఖ సంతకాలు చేసి జారీ చేయనుంది. తాము రైతు సంక్షేమ పథకమని పదే పదే చెబుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు మేలు చేసే విధంగా మరో అడుగు ముందుకేసింది. ఇప్పటికే అధికారంలోకి వచ్చిన మొదటి ఆరు నెలల్లో రెండు లక్షల లోపు రుణాలు మాఫీ చేస్తూ పద్దెనిమిది వేల కోట్లను రైతు ఖాతాలోకి జమ చేసిన తెలంగాణ ప్రభుత్వం. ఇక రైతులకు ఇచ్చిన హామీలకు మరో ముఖ్యమైన హామీ వరి కొనుగోలుకు ఐదు వందల బోనస్ చెల్లించడం. దానికి సంబంధించింది నవంబర్ పదిహేడవన మరో అడుగు ముందుకు పడింది. సుమారు కోటి రూపాయలకు పైగా బోనస్ చెక్కులపై సివిల్ సప్లై శాఖ సంతకాలు చేసి జారీ చేస్తుంది. నలభై ఎనిమిది గంటల్లో రైతు భరోసాకి ఐదు వందల బోనస్ డబ్బులు చేరనున్నాయి. ఈ నెల పదకొండున శాంపిల్గా ఓ రైతు ఖాతాలో ఐదు వందల బోనస్ చొప్పున ముప్పై వేలకు ట్రాన్స్ఫర్ చేసింది. అకౌంట్లకు డబ్బులు జమ అయినట్టుగా రైతు మొబైల్కి మెసేజ్ కూడా వచ్చింది. దీంతో శనివారం సుమారు కోటి రూపాయలకు పైగా చెక్కులపై సివిల్ సప్లై శాఖ సంతకం చేసింది. ప్రతి క్వింటాకు ఐదు వందల చొప్పున రైతుల అకౌంట్లలోకి జమ చేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. అయితే బోనస్ చెల్లించడానికి ఒక ప్రాసెస్ ఉంటుందని, సన్న రకాల వరి కొనుగోలు చేశాక దానికి సంబంధించిన డేటా ప్రభుత్వానికి చేరిన తర్వాత దాని నుంచి ఒక ప్రాసెస్ ప్రకారం రైతుల ఖాతాలోకి డబ్బు ఎంత చేరాలనే సమాచారం పూర్తిగా సేకరించడానికి నాలుగు నుంచి ఆరు రోజుల సమయం పడుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ప్రెస్ మీట్లో ప్రకటించారు. ఒక్కసారి ప్రభుత్వం వద్దకు సమాచారం వచ్చిన వెంటనే ఐదు వందల బోనస్ను రైతు ఖాతాలోకి రిలీజ్ చేయడం జరుగుతుందని, ప్రభుత్వం రిలీజ్ చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతు ఖాతాలోకి ఆ డబ్బులు చేకూరుతాయని అయితే ప్రకటించారు. దాని ప్రకారమే ఈ ఖరీఫ్ సీజన్కి నవంబర్ పదిహేడవ తేదీన రైతు ఖాతాలోకి డబ్బులు డబ్బులను ప్రభుత్వం జమ చేయడం ప్రారంభించారు. దీంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక రైతు భరోసాకి సంబంధించి కూడా ప్రభుత్వం త్వరలోనే రైతులకు శుభవార్త చెబుతుందంటుంది. రైతు భరోసాకి సంబంధించిన విధి విధానాలు రూపొందించడానికి ఇప్పటికీ ఒక క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసిన నేపథ్యంలో సబ్ కమిటీ నివేదిక వచ్చిన వెంటనే రైతు భరోసాపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది.
అయితే డిసెంబర్ తొమ్మిది నాటికి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలోనే రైతు భరోసాకు సంబంధించింది. ఇప్పటికే రెండు లక్షల లోపు రుణమాఫీ, డిసెంబర్ తొమ్మిదిలోగా రెండు లక్షలకు పైబడిన వాళ్ళకి రుణమాఫీ, రైతు భరోసాపై తొందరలో నిర్ణయంతో పాటు ఆరు గ్యారంటీలకు మాఫీనట్లుగా సన్న సన్నలకు ఐదు వందల బోనస్ ఇస్తూ మాది రైతు సంక్షేమ ప్రభుత్వమని కాంగ్రెస్ మరోసారి చెప్పే ప్రయత్నం చేస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.